NTR devaraలో chuttamalle పాట ఎంత వైరల్ అయిందో తెలిసిందే. ఆ సాంగ్ విడుదలైన నాటి నుంచి ఇప్పటి వరకు సోషల్ మీడియాలో ట్రెండ్ సృష్టిస్తూనే ఉంది. తాజాగా ఈ పాటను British pop singer Edward Christopher Sheeran పాడారు. దీనికి సంబంధించిన వీడియో క్షణాల్లో వైరల్ గా మారింది. దీనిపై NTR స్పందించారు. తాజాగా బెంగళూరులో ఎడ్వర్డ్ క్రిస్టోఫర్ షిరాన్ తొలి ప్రదర్శన ఇచ్చారు. ఆ ఈవెంట్ లో devara సినిమాలోని chuttamalle song పాడి ఆడియన్స్ లో జోష్ నింపారు. బ్రిటిష్ సింగర్ నోట తెలుగు పాట రావడంతో ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. British pop singer Edward Christopher Sheeran పాడిన chuttamalle song పై NTR స్పందిస్తూ, సంగీతానికి హద్దులు ఉండవు, మీరు ఈ విషయాన్ని మరోసారి నిరూపించారు. మీ గొంతులో చుట్టమల్లే పాట వినడం నిజంగా ప్రత్యేకమంటూ ఆ పాప్ సింగర్ కు ధన్యవాదాలు తెలిపారు. 6 ఏళ్ల తరువాత యంగ్ టైగర్ సోలో రిలీజ్ గా ప్రేక్షకుల ముందుకు వచ్చిన devara సూపర్ హిట్ గా నిలిచింది. కొరటాల శివ డైరెక్ట్ చేసిన ఈ యాక్షన్ డ్రామా ప్రపంచవ్యాప్తంగా మంచి వసూలు సాధించింది. ఇందులోని పాటలన్నీ భారీ వ్యూస్ ను సొంతం చేసుకున్నాయి. ప్రత్యేకించి chuttamalle song సోషల్ మీడియాను ఉర్రూతలూగించింది. కొన్ని వందల రీల్స్ ఈ పాటపై షేర్ అయ్యాయి.